Good morning Vestige. So ఈరోజు మనం వెస్టీజ్ ప్రైమ్ కేటగిరీలోని అబ్జార్బిట్ బయోటిన్ సబ్లింగ్యువల్ స్ప్రే గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. సో ఈ బయోటిన్ సబ్లింగ్యువల్ స్ప్రే ఎందుకు వాడాలి, సో దీనివల్ల మనకి ఏ బెనిఫిట్స్ వస్తాయో ఒకసారి చూద్దాం. సో మెయిన్ వచ్చేసి చాలా మందిలో ఏంటంటే ఆడవారిలో కానీ మగవారిలో కానీ జుట్టు రాలిపోవడం అనేది చాలా పెద్ద సమస్య అయిపోయింది ఈ రోజుల్లో. సో మెయిన్ ఏంటంటే జుట్టు రాలిపోవడము, దాంతోపాటుగా స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువైపోతున్నాయి. సో చాలామంది ఏంటంటే లేడీస్ కానీ జెంట్స్ కానీ సో జుట్టు రాలిపోతుందని రకరకాల షాంపూలు, హెయిర్ ఆయిల్స్ అవన్నీ కూడా వాడుతూ ఉంటారు. సో అయినా కానీ దానివల్ల రిజల్ట్ రాక మళ్ళీ సో కంటిన్యూ అయిపోతూ ఉన్నారు. సో అలాంటి ప్రాబ్లం ఎందుకు వస్తుందంటే మెయిన్ మన బాడీలో బయోటిన్ అనే విటమిన్ తగ్గడం వల్ల వస్తుంది. బయోటిన్ అంటే బి సెవెన్ విటమిన్ అనమాట. So vitamin B seven biotin తక్కువ అవడం వల్ల మనం ఏది పైనుంచి ఎన్ని వాడినా కానీ మనకి రిజల్ట్ అనేది ఉండదు. సో అందుకని చెప్పేసి మన Vestige company so biotin sublingual spray అనే సప్లిమెంట్ అనేసి మనకి తీసుకొచ్చింది. సో ఈ స్ప్రే వల్ల మనకి చాలా యూజ్ ఉందండి. సో దీన్ని మనం ఎలా యూజ్ చేయాలంటే మనం బాగా దీన్ని షేక్ చేసి తర్వాత మనం సో అండర్ టంగ్లో మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని యొక్క మెయిన్ దీని యొక్క బెనిఫిట్స్ ఒకసారి చూద్దాము. ఇది వచ్చేసి మనకి హెయిర్ గ్రోత్కి చాలా బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే మనకి బ్రిటల్ హెయిర్ అంటే డ్రై హెయిర్ని మనకి కంట్రోల్ చేస్తుంది. అట్లాగే మన స్కిన్ రేడియంట్గా ఉండడానికి కూడా ఇది మనకి సపోర్ట్ చేస్తుంది అనమాట. సో ఇది వాడడం వల్ల మనకి ఇంత బెనిఫిట్ ఉంది. సో కాబట్టి ఎవరిలో అయితే సో హెయిర్ ఫాల్ ప్రాబ్లం ఉంది, మనం ఏది వాడినా కానీ హెయిర్ ఫాల్ తగ్గట్లేదు అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ బయోటిన్ సబ్లింగ్యువల్ స్ప్రేని వాడండి. సో ఖచ్చితంగా మీకు వండర్ఫుల్ రిజల్ట్ అనేది ఉంటుంది. సో నేను కూడా యూజ్ చేద్దామని చెప్పేసి ఈ బయోటిన్ స్ప్రే అనేది తీసుకున్నాను. సో ఇది వచ్చేసి మనకి మనం వాడేటప్పుడు బాగా దీన్ని షేక్ చేసి సో ఇట్లా తీసిన తర్వాత సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ ఉంటుంది చూసారా. సో ఇక్కడ మన నాలుక కింద దీన్ని పెట్టుకొని ఇట్లా మనం జస్ట్ స్ప్రే చేసుకున్నామంటే మనకి చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ స్ప్రే చేసుకునే ముందు ఒక పదిహేను నిమిషాల ముందు, చేసుకున్న పదిహేను నిమిషాల వరకు మనం ఏది కూడా మనం తినకూడదు. సో తినకూడదు, తాగకూడదు కూడా. సో ఇట్లా కనుక మీరు యూజ్ చేశారంటే దీనివల్ల మనకి చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది మనకి లిచీ మరియు మింట్ ఫ్లేవర్లో మన కంపెనీ ఇచ్చింది. సో ఇది మనకి ఆర్గానిక్ కాబట్టి మనకి ఏ సైడ్ ఎఫెక్ట్స్ అనేది దీంట్లో ఉండదు. సో డైరెక్ట్గా మనం విటమిన్ని మన బాడీలోకి మనం తీసుకెళ్ళి మనకి ఏవైతే బయోటిన్ ప్రాబ్లం ఉందో, మనకి హెయిర్ ఫాల్ కానీ స్కిన్ ప్రాబ్లం ఉందో సో ఈ బయోటిన్ స్ప్రేతో మనం క్లియర్ చేసుకోవచ్చు. సో ఇది ఇది చాలా మందికి ఉపయోగపడుతుంది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you. Wish you wealth.